Tenali Ramakrishna, Kotabommali PS, ఇంకా చాలా చాలా సినిమాలు varalaxmi sarathkumar ఉన్న సినిమాలు మనకు చాలా తెలుసు. కాకపోతే ఏంటంటే ఒక విచిత్రమైన థింగ్ ఆన్లైన్ సోషల్ మీడియాలో రన్ అవుతుంది. ఆమె చాలా లక్కీ అని ఒకటి, సంక్రాంతికి ఆవిడ ఏ సినిమాలో నటిస్తే ఆ సినిమా హిట్ అని కొన్ని వార్తలు. సరే, క్రాక్ హిట్, Veera Simha Reddy హిట్, ఇప్పుడు hanuman హిట్. ఇకపోతే హిట్ పక్కన పెట్టేస్తే బ్లాక్ బస్టర్. బ్లాక్ బస్టర్ అంటే ఇక అసలు వందల వందల కోట్లు కలెక్ట్ చేయాలి అనుకుంటే వరలక్ష్మి పాత్రను చంపేయాలి. ఇప్పుడు క్రాక్ సినిమాలో సముద్రకని చేతిలో వరలక్ష్మి హతమవుతుంది, మనకు తెలిసిందే. జయమ్మ క్యారెక్టర్ని చంపేశారు. అలా క్రాక్ సినిమాలో జయమ్మ క్యారెక్టర్ని చంపేసిన తర్వాత క్రాక్ బ్లాక్ బస్టర్. నెక్స్ట్ వీరసింహారెడ్డిలో బాలయ్య గారు చేతిలో జయమ్మ చనిపోతుంది. జయమ్మ ఇన్ సెన్స్ అక్కడ మళ్ళీ వరలక్ష్మి క్యారెక్టర్, చెల్లెల క్యారెక్టర్. ఆ తర్వాత ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అక్క పాత్రలో hanumanలో మళ్ళీ ఆ క్యారెక్టర్ చనిపోద్ది. అంటే వరలక్ష్మి శరత్ కుమార్ని తీసుకొచ్చి ఆ క్యారెక్టర్ని చంపేస్తే చాలు, సినిమా బ్లాక్ బస్టర్. మళ్ళీ దాంట్లో యాక్షన్ సీన్లు కూడా, క్రాక్ సినిమాలో కూడా యాక్షన్ సీన్ ఉంటుంది మనకి, మీరు తెలుసుంటే ఆ బీచ్ దగ్గర యాక్షన్ మనం చూసుంటాం. నెక్స్ట్ ఆవిడ అలా కూర్చొని ఆ ఫైట్ సీన్. నెక్స్ట్ అలాగే దీంట్లో వీరసింహారెడ్డిలో కూడా ఆ ఫైట్ సీన్. నెక్స్ట్ అలాగే hanumanలో కూడా కొబ్బరి బొండాలతో పాటు ఆ ఫైట్ సీన్. సో ఇట్లా అనమాట. ఇవన్నీ ఒక సెంటిమెంట్ లాగా పెట్టుకొని ఇక నుంచి జయమ్మ ఏ సినిమాలో నటించినా సరే ఈ అంశాలు పుష్కలంగా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాను. కానీ అట్లా ప్రతి సినిమాలో అదే చేస్తే రొటీన్ అయిపోతుంది. ఎట్లా చెప్పనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన హేమ, సురేఖవాణి, ప్రగతి గారు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ ఏంటంటే అదే క్యారెక్టర్లు మళ్ళీ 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 వచ్చేసరికి విసుకెత్తిపోయి ఇప్పుడు సినిమాలు చేయట్లా. అంటే అట్లా కాకుండా ఒక వర్సిటైల్ యాక్ట్రెస్కి అన్నీ చేయాలని ఉంటుంది. ఒక సెంటిమెంట్ని మనం మైండ్లో పెట్టుకొని అవే పాత్రలు రాస్తా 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 పోతే ఇవాళకి ఒక రోజుకి 2 రోజులకు ఓకే, ఫ్యూచర్లో మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. Thank you so much.